Hi friends, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అసలు మనము ఎవరికైనా కూడా ఒకవేళ లెహంగా కానీ చిన్న పాప ఏ సైజు వారికైనా కూడా మనం ఏదైనా లెహంగా కానీ ఏవైనా కుట్టాలి అంటే మెజర్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు నేను పదమూడు సంవత్సరాల అమ్మాయికి లెహంగా అనేది సెట్ చేశానండి. అది కూడా నారాయణ పట్టు క్లాత్ తోటి ఐదున్నర మీటర్ క్లాత్ అయితే వచ్చిందనమాట. లెహంగా అయితే స్టిచ్ చేశాను. ఓకేనా. ఇప్పుడు బాడీ కొలతలు అనేవి ఎలా తీసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే నేను బాడీ కొలతలు చూపించడం వల్ల ఏంటి యూజ్ అనేసి అంటే, ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న ఏ సైజు పాపకైనా కూడా మీరు ఇలాగే బాడీ కొలతలు అనేవి తీసుకొని మీరు ఒకవేళ ఏదైనా లెహంగా సెట్ స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు ఈ కొలతలు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే చిన్న కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే. ఓకేనా. ఇప్పుడు మనం అసలు ఇది బాడీ కొలతలు అనేవి ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఓకేనా. ఫస్ట్ ఏదైనా మీరు బాడీ కొలతలు తీసుకునేటప్పుడు ఒక బుక్లో నోట్ చేసుకున్నారు అంటే మర్చిపోకుండా ఉంటారనమాట. ఇక్కడ మనం షోల్డర్ అనేది తీసుకోవాలండి. ఎప్పుడు ఎవరికైనా కూడానండి, చిన్న పాపకైనా పెద్ద పాపకైనా షోల్డర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి మెయిన్ షోల్డర్ లెంత్ అనేది కంపల్సరీగా తెలియాలన్నమాట. అంటే మనకి నెక్ డీప్ ఎంత పెట్టుకోవాలి అనేసి అంటే ఫస్ట్ షోల్డర్ లెంత్ అనేది తెలిసి ఉండాలండి. కంపల్సరీగా షోల్డర్ లెంత్ తీసుకోండి. ఓకేనా. ఇక్కడ నేను ఎలా పెట్టానో అలాగే మీరు కూడా పెట్టి షోల్డర్ లెంత్ అనేది చూసుకోండి. అక్కడ ఫోర్టీన్ వచ్చింది. ఇక్కడ తర్వాత చంక లూజ్ అనమాట. ఇది నేను చెక్ చేసేది. చంక లూజు కూడా చూసారు కదండి, నేను హ్యాండ్ అనేది ఎలా పెట్టానో సేమ్ యాజ్ it ఈజ్గా మీరు కూడా హ్యాండ్ అనేది సేమ్ అలాగే పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ కూడా మీరు పొరపాటు చేశారనేసి అంటే అవి లూజ్ అవ్వడం, టైట్ అవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత హ్యాండ్ పొడవు అనమాట. ఇది అంటే మనకి ఎంత పొడవు కావాలి, మీ అమ్మాయికి ఎంత పొడవు కావాలనే దాన్ని బట్టి మీరు తీసుకోవాలి. ఎంత పొడవు అయితే పెట్టారో అక్కడ లూజ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా. ఇక్కడ షోల్డరు, హ్యాండ్ లూజు, చంక లూజు వచ్చింది కదండి. ఇప్పుడు చెస్ట్ తీసుకుందామండి. చెస్ట్ ఎంత ఉందో అనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ నేను టైట్గా పెట్టలేదు, మరీ టైట్గా పెట్టలేదు, అలాగని చెప్పి మరీ లూజ్గా అయితే పెట్టలేదండి, సమానంగా పెట్టాను. ఎందుకంటే లెహంగా మీద బ్లౌజ్ మనం నార్మల్ బ్లౌజ్ లానే స్టిచ్ చేస్తాము, కాకపోతే కింద ఫ్రిల్స్ అనేవి ఇస్తామన్నమాట. సో ఇక్కడ చూసారు కదండి, నేను చెస్ట్ చూసా, హయ్యర్ చెస్ట్ చూసాను, అలాగే చెస్ట్ లూజ్ కూడా చూసుకున్నాను. ఇప్పుడు మనం నడుం లూజ్ అనేది చెక్ చేద్దామండి. ఇక్కడ నేను నడుం లూజ్ ఎందుకు చెక్ చేస్తున్నాను అనేసి అంటే, నడుం వరకు మనకి బ్లౌజ్ అనేది వస్తుంది, కింద వచ్చేసరికి ఫ్రిల్స్ వస్తాయి అనమాట. ఎందుకంటే చూసారు కదా మీరు ఆల్రెడీ తమ్నైల్లో ఫోటో అనేది చూసారు, సేమ్ యాజ్ it is దాన్ని స్టిచ్ చేయడం కోసం అనమాట. నడుం లూజ్ చెక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బాడీ పొడవు అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ బాడీ పొడవు అనేది ఇక్కడ అంటే మనకి నడుం లూజ్ ఎక్కడైతే తీసుకున్నామో ఆ నడుము ఉన్నంత వరకు మనమైతే బాడీని వేస్తాం కాబట్టి అంతవరకే మనము బాడీ పొడవు అనేది తీసుకోవాలి. కింద వచ్చేసరికి మనకి ప్రిల్స్ వస్తాయి కదా, అంటే ఇప్పుడు ఇది నేను స్టిచ్ చేసేది పరికిణి మీద బ్లౌజ్ కాదు, లెహంగా మీద బ్లౌజ్ కాబట్టి అంటే కొంచెం పొడవు అనేది పెట్టుకుంటాం, మరీ ఎక్కువ పొడవు అయితే పెట్టట్లేదండి. ఇక్కడ నేను పదమూడు తీసుకున్నాను అనమాట బాడీ పొడవు వచ్చేసరికి. అయితే అమ్మాయి హైట్ కాబట్టి పద పదమూడు అనేది వచ్చింది. కొంతమంది హైట్ తక్కువ ఉంటారు కదా, వాళ్ళకి పన్నెండు పదకొండున్నర అలా పెట్టినా కూడా సరిపోతుంది అనమాట. పదమూడు తీసుకున్నాను కదా, అయితే మనకి నడుము దగ్గర ఫ్రిల్స్ అనేవి పెట్టాను కాబట్టి నడుము దగ్గర ఫ్రిల్స్ ఎప్పుడూ కూడా సిక్స్ ఇంచెస్ కంటే తక్కువ ఉండకూడదండి. అయితే తనకి సిక్స్ ఇంచెస్ సరిపోతాయి అని చెప్పి నేను సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. మొత్తం టోటల్ బాడీ పొడవు వచ్చేసరికి మొత్తము కూడా నైన్టీన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. అయితే ఈ పాప హైట్ కాబట్టి నైన్టీన్ ఇంచెస్ సరిపోతుంది అని చెప్పి మొత్తం టోటల్ పొడవు నైన్టీన్ ఇంచెస్ పెట్టేశానండి. ఓకేనా? బా ఇప్పుడు మీకు అర్థమైంది కదా, బ్లౌజ్కి వచ్చేసరికి మొత్తం టోటల్ పొడవు అయితే నైన్టీన్ ఇంచెస్ అండి. ఓకేనా? బాడీ పొడవు వచ్చేసరికి పదమూడు ఇంచులు తీసుకున్నాను, ఫ్రిల్స్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డీప్ అనేది చూసుకుందామండి. నేను ఎప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ అనేది క్రాస్ కానీ చెక్ చేసుకోవాలి కాబట్టి క్రాస్ గానే పెట్టాను, సిక్స్ ఇంచెస్ అలా పెట్టాను అనమాట. మీరు మీకు ఎంత కావాలి, మీ పాపకి ఎంత కావాలి దాన్ని బట్టి మీరు పైకి పెడతారా కిందకి పెడతారా దాన్ని బట్టి ఎంత ఉంటే అంత తీసుకోండి. ఓకేనా? ఇక్కడ మనం బ్యాక్ అయితే జిప్ అనేది పెడతాను కాబట్టి నేను బ్యాక్ నెక్ డీప్ అనేది తీయలేదు. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ వరకు అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను మనం బాడీ కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి అని చెప్పి. ఓకేనా? బ్లౌజ్ అయిపోయింది. ఇప్పుడు మనం లెహంగా తీసుకోవాలి కదండి. లెహంగా ఎక్కడైతే మనం కడతామో అక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా? ఇక్కడ ఇప్పుడు లెహంగా అనేది అక్కడి నుంచి స్టా కడుతుంది కాబట్టి నేను అక్కడి నుంచి స్టార్ట్ చేసి కింద ఫ్లోర్ టచ్ అయ్యే వరకు కూడా మనం పొడవు అనేది తీసుకోవాలండి. ఓకేనా? లెహంగా పొడవు అనేది ఎంత హైట్ కావాలనేది దాన్ని బట్టి ప్రకారం తీసుకోవాలి. ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా కూడా సేమ్ ఇలాగే తీసుకోవాలండి. ఓకేనా? మనం ఎక్కడైతే నడుము దగ్గర కడతామో అక్కడి నుంచి లెహంగా పొడవు లెహంగా లూజు ఉంటే మనకి లెహంగా అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేయచ్చండి. ఇంకా దీనికి సపరేట్గా బాడీ కొలతలు అనేవి ఏమీ ఉండవు. ఓకేనా? ఇక్కడ మనం ఎక్కడైతే కడుతున్నామో అక్కడి నుంచి పొడవు అనేది చెక్ చేసుకున్నాము. అలాగే ఇప్పుడు మనం లూజ్ చెక్ చేసుకుందామండి. లూజ్ అనేది మన ఇష్టం అనమాట. అంటే తనకి ఒకవేళ లూజ్ ఎక్కువ పెట్టాలి, ఇంకా ఫ్యూచర్లో తనకి ఏమైనా ఒళ్ళు వస్తుంది అనిపిస్తే మాత్రం మీరు మీరు ఇప్పుడు ఎంతైతే ఉందో దాని మీద ఒక టూ ఇంచెస్ అని ఫోర్ ఇంచెస్ అని మీరు మీ ఇష్టం అనమాట. మనకి ఎంత లూజ్ కావాలి అనేది దాని ప్రకారం మనం పెట్టుకోవాలండి. ఇక్కడైతే తనకి థర్టీ టూ నడుము లూజ్ అనేది వచ్చింది కాబట్టి ఒకవేళ నేను ఇంకొక టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెడతాను అనమాట. ఒకవేళ ఏదైనా కొంచెం ఒళ్ళొచ్చినా చేసినా కూడా లెహంగా అనేది సరిపోతుంది కాబట్టి. ఈ వీటికి లూజ్ ఎందుకు పెట్టాలి అనేసి అంటే ఈ లెహంగాస్ ఇలాంటివి ఎప్పుడైనా పార్టీ వేర్గా వేస్తాం కానీ డైలీ యూస్గా యూస్ చేయం కాబట్టి ఇవి మనకి అంటే ఎప్పుడైనా రేర్గా వేస్తూ ఉంటాం కాబట్టి కంపల్సరీగా లూజ్ అనేది పెట్టుకుంటాం. డ్రెస్సులు త్వరగా టైట్ అయిపోతాయన్న భయం అయితే ఉండదనమాట. ఓకేనా? నేనైతే బాడీ కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి, బ్లౌజ్కి ఎలా తీసుకోవాలి, లెహెంగాకి ఎలా తీసుకోవాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీ అందరి కోసం నేను ఈ వీడియో అయితే షేర్ చేశానండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకోండి నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.